Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
వైసీపీ నేతలంతా ఇప్పుడు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటున్నారా? గత ఐదేళ్లలో మనం ఏం చేశాం, ఎలా మాట్లాడామన్న సంగతుల్ని నెమరేసుకుంటున్నారా? ఎందుకు అలా చేస్తున్నారు? సడన్ గా ఈ నెమరేతల మ్యాటర్ ఎందుకు తెర మీదకొచ్చింది? పార్టీ పెద్దల నుంచి కింద స్థాయికి వస్తున్న కొత్త సూచనలేంటి? అంతర్గతంగా జరుగుతున్న చర్చలేంటి?
ఏపీలో ప్రభుత్వం మారాక వైసీపీ నేతలు కొందరు బిక్కుబిక్కుమంటున్నారట. ఏదో ఒక కేసుతో నాయకులతో పాటు వాళ్లకు కుడి ఎడమ భుజాలుగా ఉన్న వాళ్ళు సైతం ఉక్కిరి బిక్కిరవుతున్నట్టు సమాచారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలవుతున్నా గత మూడు నెలల నుంచి కేసుల తీవ్రత పెరిగిందట. సోషల్ మీడియా కేసులు ఒకెత్తు కాగా క్రిమినల్ కేసులు మరో లెవెల్లో భయపెడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. జైలు జీవితం గడిపి బయటకొస్తున్న నేతలను చూస్తున్న కొందరు కేసుల విషయాన్ని సీరియస్ గా తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో మంత్రులుగా పనిచేసిన వారు మొదలు మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ పదవుల్లో ఉన్నవారు పలువురిపై ఇప్పటికే అనేక కేసులు నమోదయ్యాయి. అలాగే గత ఐదేళ్లలో జరిగిన వ్యవహారాలకు సంబంధించి కూడా ఇప్పుడు తాజాగా కేసులు బుక్ అవుతూ ఉండటంతో ఇరకాటంలో పడుతున్నారట నేతలు. అన్ని అక్రమ కేసులని పార్టీ అధిష్టానం ఆరోపణలు చేస్తున్నప్పటికీ అవి స్టేట్మెంట్స్ కే పరిమితమవుతున్నాయని, ఎదుర్కొనే వాళ్లకు మాత్రం తడిసి మోపెడవుతోందన్న టాక్ నడుస్తోందట వైసీపీ నేతల మధ్య. ఈ క్రమంలోనే పార్టీ వర్గాల్లో కొత్త చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. అసలు గత ఐదేళ్లలో మనం ఏమేం చేశాం, ఎలాంటి మాటలు మాట్లాడాం, అసలు అధికార బలంతో ఎలాంటి వ్యవహారాలు నడిపించామో, అందులో సీరియస్ గా కేసులు పెట్టగలిగినవి ఏమేమున్నాయో ఒకసారి రివ్యూ చేసుకోండ్రా బాబు అంటూ కొందరు పెద్దలు నాయకులకి సూచిస్తున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత ఐదేళ్లలో జరిగిన ఘటనలకి సంబంధించి తాజాగా అరెస్టులు చేశారు పోలీసులు. గుడివాడ, గన్నవరంతో పాటు రాష్ట్రంలోని అనేక నియోజకవర్గాల్లో కూడా గత ఐదేళ్లలో జరిగిన ఘటనలపై కేసులు నమోదవుతూ ఉండటంతో ముందు జాగ్రత్త పడటం మొదలు పెట్టారట వైసీపీ లీడర్స్. ఇప్పుడు వైసీపీలో ఏ ఇద్దరు నేతలు కలిసినా ఇదే చర్చట. అంతా ఓకేనా, ఏమన్నా కేసులున్నాయా అన్నదే వాళ్ళ మధ్య తొలి పలకరింపుగా చెప్పుకుంటున్నారు. పొలిటికల్, నాన్ పొలిటికల్ అని విడదీసి కూడా కేసుల్ని బేరీజు వేసుకుంటున్నట్టు సమాచారం. ఇన్నాళ్లు చిన్న చిన్న కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేయలేదు వైసీపీ నాయకులు. కానీ ఇప్పుడు మారుతున్న పరిస్థితుల్లో కేసు చిన్నదా పెద్దదా అని చూడకుండా అన్నింటికీ ముందస్తు బెయిల్స్ కోసం దరఖాస్తు చేయాలని డిసైడ్ అయినట్టు తెలిసింది. ఇదే సమయంలో రాజకీయాలతో సంబంధం లేకుండా గతంలో వ్యక్తిగత వివాదాలు, బెదిరింపుల్లాంటి కేసులేవన్నా ఉంటే అవి పోలీస్ స్టేషన్స్ దాకా వెళ్లకుండా ముందే సర్దుబాటు చేసుకోమని చెబుతున్నట్లు ప్రచారం ఉంది. పార్టీ అధిష్టానం న్యాయపరంగా అండగా ఉన్నా అసలు అక్కడి దాకా రాకుండా మీ పరిధిలోనే సెట్ చేసుకోండన్న సూచనలు వెళ్తున్నాయట నాయకులకు. ఇలా మొత్తంగా కొత్త కేసులతో వైసీపీ నాయకులు ఉక్కిరి బిక్కిరవుతున్నారట. అందుకే దాదాపుగా ప్రతి ఒక్కరూ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటున్నట్టు తెలుస్తోంది. గతంలో చేసిన పనులు, అన్న మాటలు గుర్తుంటే సరే సరి, లేదంటే ఓసారి స్టేషన్ దాకా వెళ్లి రావడం ఖాయమని అనుకుంటున్నారట.